నంది వాహనం మీద మనకి నాట్యం చేస్తున్న పరమేశ్వరుడు, మరో పక్కన మనకి ఆశీర్వదిస్తూ ఆ నంది వాహనం మీద కూర్చున్నటువంటి గణనాథుడు. అన్నదమ్ములు ఇద్దరు కొలువైనటువంటి ఆ విగ్రహం అని మాత్రం చెప్పొచ్చు ఇక్కడ.
नाइनटीन फीट का गणेश है, ऊपर नरसिम्हा स्वामी है, बाजू लायन है, ये राजा टाइप में गणेश है।
ఓకే, ఈ పంచనైతే ఇక్కడ అలంకరించడం జరిగింది. ఎవరైనా భక్తులు కలర్ కాంబినేషన్ కావాలి అంటే వాళ్ళు మళ్ళీ కస్టమైజేషన్ చేస్తూ ఉన్నారనమాట. పెయింట్స్ రూపంలో వచ్చేవన్నమాట. కానీ ఇప్పుడు ఒరిజినల్ గా మనకి అక్కడ ఆ కుందంతో స్పెషల్ గా చేయించి తీసుకొచ్చి అలంకరించడం తోటి ఇంకా అట్రాక్షన్ అయితే పెరిగిందనమాట. ఒరిజినల్ ఏనుగు మీద కూర్చుంటే ఎలా ఉంటుందో సేమ్ అలాగే అనిపిస్తుంది. సో ఇక్కడ మనకి ఆ గణనాథ కూడా ఇంకా తుది రూపాయి దిద్దుకోవాల్సింది, జస్ట్ పెయింట్ అయితే ఫైనలైజ్ అయితే చేశారు. వీణాదారుడైనటువంటి గణనాథుడు చక్కగా ఆ వీణ వాయిస్తూ ఉన్నారనమాట. వెనక పరమేశ్వరుడు కనిపిస్తున్నారు. ఆ చేతుల్లో ఉన్నటువంటి శంకు చక్రాలు కావచ్చు, ఇవన్నీ కూడా వెంకటేశ్వర స్వామి థీమ్ తో అయితే తీసుకొస్తున్నాం. నమస్తే, ప్రస్తుతం మనం ఉన్నాం ధూల్పేటలోని పృథ్వీరాజ్ సింగ్ కళాకారికి సంబంధించిన వర్క్ షాప్ లో అయితే ప్రస్తుతం మనం ఉన్నాం. ఇక్కడ భారీ గణనాథులు అయితే కనిపిస్తూ ఉన్నారు. అండ్ ధూల్పేటలోనే one of the best Ganesh విగ్రహాలు అయితే ఇక్కడ ఉన్నాయని చెప్పొచ్చు. సో మనకి కనిపిస్తున్నటువంటి గణనాథుని ఒకసారి చూద్దాం. మనకి నరసింహస్వామిని తలపైన కూర్చోబెట్టినటువంటి గణనాథుడు, భారీ గణనాథుడు, మరో పక్క సింహం బొమ్మ కూడా కనిపిస్తుంది. ఈ విగ్రహానికి సంబంధించిన స్పెషాలిటీస్ ఏంటో మనం ఒకసారి పృథ్వీరాజ్ సింగ్ కళాకారికి సంబంధించిన భయ్యాని అడిగి తెలుసుకుందాం. హలో భయ్యా, నమస్తే.
हाँ भैया, हेलो, नमस्कार, जय।
గణేష్ మహారాజ్ కి ఎస్. భయ్యా, ఏంటి అసలు మన దగ్గర ఎన్ని ఫీట్ల నుంచి విగ్రహాలు దొరుకుతున్నాయి?
ट्वेल्व फीट से लेकर नाइनटीन फीट तक मूर्ति है मेरे पास।
ఓకే, ఎన్ని విగ్రహాలు ఉన్నాయి మొత్తం?
नाइन मॉडल है पूरे न्यू सेम।
ఓకే, తొమ్మిది మోడల్ ఉన్నాయి.
हाँ,
యా, ఒకసారి మనకి ఈ గణేషుడి గురించి ఆప్ తోడా డీటెయిల్ బతా దేనా భయ్యా.
ये गणेश को देखो, ये नाइनटीन फीट का गणेश है, ऊपर नरसिम्हा स्वामी है, बाजू लायन है, ये राजा टाइप में गणेश है।
ఓకే, हम्म अच्छा, ये लायन का ये बाल सब जो है ना वो,
ये बाल पूरे ओरिजिनल बाल है इसे।
అచ్చా ఓకే. మనకు ఆ సింహానికి సంబంధించిన జూలు ఏదైతే ఉందో జస్ట్ మనకు పెయింట్ వేయకుండా ఒరిజినల్ రూపు చేయడం కోసం మనకు అది తీసుకొచ్చారనమాట. చూస్తుంటే మనకి అర్థం అవుతుంది, చూడొచ్చు ఒకసారి మనకి చూడండి. ఇస్కా బాల్ కా కహాं సే కైసే బనాయా?
बाल का ये अपन बाहर से मंगाना पड़ता है अपन को।
ఓ ఓకే. సో బయట నుంచి తీసుకొచ్చిన జూలు అనమాట. సో ఒరిజినల్ గా ఆ రూపం తీసుకురావడం కోసం వాళ్ళు ఆ ప్రయత్నం చేశారు. మరో పక్క మనకు చూస్తే ఇక్కడ పంచి కూడా కనిపిస్తుంది. भैया वो कस्टमाइजेशन कर सकते क्या? मतलब जो चाहिए वो भक्त को जो कलर चाहिए ऐसा?
हाँ, कर सकते कर सकते अपन।
अच्छा, ऐसा कर सकते। एंड अभी जो ट्वेंटी ट्वेंटी फाइव में सब ट्रेंडिंग हो रहे भैया, ये क्या है?
हाँ।
कुंदन वर्क किरीटम जो है एंड जो ऑर्नामेंट्स जो बनाया था ना हाथ को, वो सब आ, ये क्या है भैया?
हाँ हाँ, तो ये अपन को साल को अपन चेंज करते रहते हैं ऑर्नामेंट्स, डिजाइन डिजाइनिंग साल को चेंज करते हैं।
ओके
हर साल अपन बाहर ऑर्डर दे के मंगाते हैं, पूरा बाहर का ही आर्टिफिशियल ज्वेलरी है पूरी है।
ఓకే, ఓకే. అంటే ఈసారి ఏం చేశారంటే ఎప్పట్లా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇద్దామన్న ఆలోచనతో మనకి ఇక్కడ పృథ్వీరాజ్ సింగ్ కళాకారు అయితే మనకి ఆ జ్యువెలరీ ఏదైతే ఉందో గణేషుడికి ధరించిన జ్యువెలరీ మొత్తం కూడా మనకి కొంచెం బయట నుంచి తీసుకొచ్చి మనం ఆ ఒరిజినల్ జ్యువెలరీ ఉండాలన్న ఉద్దేశంతో తీసుకొచ్చారన్నారు. భయ్యా, ఈ గణేషుడి ప్రైస్
ये गणेश टू ट्वेंटी का है, two lakh twenty thousand.
Two lakhs twenty. అచ్చా, కొంచెం నెగోషియబుల్ హై క్యా భయ్యా?
हाँ है भैया।
అచ్చా, అంటే ఏం చెప్తున్నారంటే రెండు లక్షల ఇరవై వేల రూపాయలు చెప్తున్నారు ఈ విగ్రహానికి. భక్తులు ఎవరన్నా వచ్చి అడిగితే మాత్రం కొంచెం తక్కువ చేసి ఇస్తామని చెప్పి చెప్తూ ఉన్నారనమాట. సో ఫైనల్గా ఆయన ఉద్దేశం ఏంటి అని అంటే గణేషులు తయారు చేసింది భక్తులకు అమ్మడానికే. సో కాబట్టి రండి, సంతోషంగా గణేషుని అయితే తీసుకెళ్ళని కూడా చెప్తూ ఉన్నారు. అండ్ ఇది మనకి ఇక్కడ చూపిస్తున్నట్టు భారీ గణనాథులు. మనకి ఇది ఇక్కడ మనకు కనిపిస్తున్న భారీ గణనాథుడు అనమాట. చూడొచ్చు, రెండు చేతుల్లో ఓ చేతిలో మనకు ఒక శంకులాగా కనిపిస్తూ ఉంది. అండ్ మరో చేతితో ఆశీర్వదిస్తున్న ఆ చేయి కనిపిస్తుంది. అండ్ ఇక్కడ మనకి ఇంకో రెండు చేతులు ఉన్నాయి. అండ్ ఇంకో చేయి చూడొచ్చు, మనకి అక్కడ సింహం తల మీద ఆ చెయ్యి అట్లా పెట్టిన ఆ గణనాథుడు. అండ్ ఇక్కడ వస్తే మనకు ఈ చేతి కింద మనకి గద వస్తుంది అనమాట, నరసింహస్వామి ఆయుధం గద గద. సో ఆ ఆయుధం అయితే ఇక్కడ వస్తుంది అనమాట. అండ్ ఇట్లాగే మనకి ఈ పంచ కూడా ఎవరైనా కస్టమైజేషన్, ఇది కావచ్చు కండువా కావచ్చు, ఈ కస్టమైజేషన్ అంటే మాకు ఈ కలర్ కావాలంటే కనుక చేస్తారు అని చెప్పి చెప్తూ ఉన్నారు. సో మనకి నరసింహస్వామికి సంబంధించిన థీమ్తో తీసుకొచ్చినటువంటి ఈ గణేశుడు ఈ పృథ్వీరాజ్ సింగ్ కళాకార్ దగ్గర ఈసారి స్పెషల్ అని చెప్పొచ్చు. సో ఆయన పెట్టే గద ఎలా ఉండబోతుందంటే ఇదిగోండి కనిపిస్తుంది చూడండి ఈ గద. సో ఈ గదే ఆ మనకి నరసింహస్వామి రూపంలో ఉన్నటువంటి గణనాథుడి చెయ్యి కిందకు వస్తుందన్నమాట. అండ్ చూస్తే కూడా కొంచెం వెయిటే కనిపిస్తుంది, చాలా వెయిట్ ఉంది మనకి, ఇరవై కేజీల దాకా ఉండొచ్చు మనకి ఈ గద. అండ్ ఇంకా కొంచెం ఫైనల్ రూప్ వచ్చిన తర్వాత తీసుకొచ్చి మనకి పెయింట్స్ వేసి అక్కడ పెడతారనమాట. యా, ఇక ఈ ఈ గణనాథుని కూడా కొనేందుకు మా దగ్గర చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అని అయితే చెప్తూ ఉన్నారు. సో ఇది ఒక గణనాథుడు ఇక్కడ మనకి ఈ కళాకారు దగ్గర. సో ఈ లక్ష్మీ నరసింహస్వామి విగ్రహంలో ఇప్పుడు అమ్మవారు కూర్చున్నారు కదా, అక్కడ మన కిరీటాన్ని పిన్ చేస్తున్నారు చూడండి అనమాట. అంటే మీరు సెలెక్ట్ చేసిన కిరీటం ఏదైతే ఉందో మనకి చమ్కీ చమ్కీ కుందన్ టైపు కిరీటాలు ఉన్నాయి, ఒకసారి మనం చూడొచ్చు. అట్లాగే నగల్ని కూడా వాళ్ళు పిన్ చేస్తూ ఉన్నారు చూడొచ్చు. ఇవన్నీ కూడా ముందే సెలెక్ట్ చేసి తీసుకొచ్చారనమాట. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఈసారి మనకి ఈ విగ్రహాలకు సంబంధించి ఈ కుందన్ వర్క్స్ మాత్రం కొంచెం స్పెషల్ అని చెప్పొచ్చు అనమాట. అవన్నీ కూడా మనకి ఈ క్లాత్ చూడొచ్చు, చూడండి ఆ కుందన్ చూడండి ఒకసారి. మనకి ఆ ఆభరణాలు ఏవైతే ఇదివరకు మనకి పెయింట్స్ రూపంలో వచ్చేవన్నమాట, లేకపోతే మనకి ఏదో ఆర్టిఫిషియల్గా మన అట్లా కనిపించే, కానీ ఇప్పుడు ఒరిజినల్గా మనకి అక్కడ ఆ కుందన్తో స్పెషల్గా చేయించి తీసుకొచ్చి అలంకరించడంతో మనకు ఆ విగ్రహానికి సంబంధించి కొంచెం ఇంకా అట్రాక్షన్ అయితే పెరిగిందనమాట. ప్రస్తుతానికి చూడొచ్చు, చెవులకు కూడా మనకి ఆభరణాలు అయితే రెడీ చేశారు, చెవులు చెవి దిద్దులు అనమాట అవి, దానికి సంబంధించిన ఆ ఇయర్ రింగ్స్ కావచ్చు. ఇప్పుడు మనకి చేతులకు చూడండి, ఆ కడియాలు పిన్ కొడుతూ ఉన్నారు చేతులకి. అదిగో ఆ పిన్ మిషన్ ఉంది కదా, ఆ దాంతో మనకి అట్లా ఫిక్స్ చేసేస్తున్నారు అనమాట. భయ్యా విగ్రహానికి పిన్ అయిపోతుందా? విగ్రహానికి పిన్ పిన్ కడుతున్నారా విగ్రహానికి? ఓకే, ఆ పిన్ డైరెక్ట్ విగ్రహానికే కొట్టేస్తున్నాడు. సో ఫిక్స్ అయి ఉంటుంది, ఊడే అవకాశం అయితే లేదనమాట. చూడండి ఒకసారి, యా రెండు పిన్లు కొట్టారు. ఇప్పుడు అటు సైడ్ నుంచి ఒకటి పర్ఫెక్ట్గా అనమాట. అంటే రెండు చేతులకి రెండు ఆభరణాలు కూడా మనకి పిన్ అయితే చేయడం జరిగింది. ఇట్లా ఫిక్స్ చేసేసారు, ముందే ముందే రెడీ చేసుకున్నటువంటి ఆ కుందన్ వర్క్ సంబంధించిన ఆభరణాలు ఏవైతే ఉన్నాయో మెడలో కావచ్చు, అమ్మవారి నడుము భాగానికి కావచ్చు, తలపైన కిరీటం కావచ్చు, చే చెవులకు సంబంధించిన ఆ ఇయర్ రింగ్స్ కావచ్చు అనమాట. ఇవన్నీ కూడా వాళ్ళు రెడీ చేసి పెట్టుకున్నారు. గణేష్ విగ్రహాన్ని చూసుకుంటే ఇక్కడ మనకి నరసింహస్వామి రూపంలో ఉన్నటువంటి గణనాథుని అయితే వీళ్ళు తీసుకొచ్చారు. మనకి భారీ ఆకారంలో కనిపిస్తుంది. కానీ మనకి నరసింహుడు చూస్తే ఉగ్ర నరసింహుడిలాగా కనిపిస్తూ ఉంటారు ఎక్కడ చూసినా కూడా మనకి. కానీ ఇక్కడ ప్రశాంత వదనంతో అమ్మవారిని ఆ తన తొడ మీద కూర్చోపెట్టుకొని ఓ చేత్తో ఆశీర్వదిస్తూ కూడా మనకి ఇక్కడ ప్రశాంత వాతావరణంలో కనిపిస్తున్నటువంటి ఆ నరసింహమూర్తి రూపంలో ఉన్నటువంటి ఆ గణేషుని అయితే చూడొచ్చు. నెత్తి మీద కూడా మనకి ఐదు పడగల విప్పు అయితే అక్కడ ఉన్నాయన్నమాట. మరో చేతిలో శంకు చక్రాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇట్లా కూర్చొని మనకి ఆశీర్వదిస్తున్న నరసింహస్వామి విగ్రహాన్ని అయితే ఇక్కడ చూడొచ్చు అనమాట. అండ్ ఇక్కడ స్వామివారికి వేసిన ఆభరణాలు కూడా చూస్తే మనకి ఇక్కడ ఇవన్నీ కూడా వీళ్ళు స్పెషల్ గా చేయించినాయని చెప్పొచ్చు. ఇక్కడ మనకి ప్రస్తుతం కనిపిస్తుంది కదా అమ్మవారికి అలంకరించిన ఆ కుందన్ వర్క్ సంబంధించిన ఆభరణాలు ఏవైతే ఉన్నాయో అవే అనమాట ఇవి. సో ఇక్కడ చూడొచ్చు మనకి ముత్యాలు ఇక్కడ చక్కగా తీసుకొచ్చారు. అట్లాగే ఎంబ్రాయిడరీ వర్క్ కూడా చాలా నీట్ గా కనిపిస్తుంది. సో ఇదంతా కూడా వెనక ఒక పేపర్ వర్క్ ఉన్నట్టుకి ఉన్నప్పటికీ కూడా చిన్ని దారంతో అయితే థ్రెడ్స్ తీసుకొచ్చారు. అండ్ మనకి ఇక్కడ చూడొచ్చు ఇవన్నీ కూడా మనకి ఆ రంగురాళ్ళకు సంబంధించిన ఆ డిజైన్ అనమాట. అండ్ ఇక్కడ మనకి ఆ వినాయక విగ్రహానికి పెట్టబోయే కిరీటానికి సంబంధించిన ఆభరణాలు అయితే ఇవే అనమాట. ఇవన్నీ కూడా ఇంకో ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి, ఇవన్నీ కూడా అవే అనమాట. ఇవన్నీ రెడీ చేసుకొని మనకి ఫైనల్ అవుట్పుట్ తీసుకొచ్చి చూపిసరికి ఇలా కనిపిస్తుంది అనమాట. ఆ తల మీద కిరీటానికి, తొండం మీద, అట్లాగే చెవులకున్న ఆభరణాలు కావచ్చు, చేతుల కడియాలు కావచ్చు, ఇవన్నీ కూడా మనకి ఆ కుందన్ వర్క్స్ తో తీసుకొస్తారనమాట. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఆ వినాయక చవితికి సంబంధించిన విగ్రహాల తయారీలో ఇదైతే కొంచెం స్పెషల్ అట్రాక్షన్ అని చెప్పొచ్చు. ఇట్లా మనకి ఫినిష్ అయిపోయినటువంటి గణేష్ విగ్రహాన్ని కూడా చూడొచ్చు. ఇక్కడ మనకు చూస్తే భక్తులు అందరూ కూడా చూడొచ్చు, మనకి ఆల్రెడీ గణేషునికి సంబంధించి కొనుగోలు చేయడానికి అనమాట. వాళ్ళు ముందే రెడీ చేసుకున్నారు. మనకి ఆ వాళ్ళకి సంబంధించిన కమిటీ అంతా కూడా డిసైడ్ అయిపోయి ఈసారి ఈ విగ్రహాన్ని కొనుగోలు చేయాలని చెప్పి వచ్చారు. సో ఇంత బాగా రెడీ చేసినటువంటి కళాకారు దగ్గర మనకి ఈ మరో విగ్రహాన్ని చూస్తే వీణాధారుడైనటువంటి గణనాథుడు కూర్చున్నాడు మనకి. ఎస్, మనకి వీణ ఎవరి చేతిలో ఉంటుంది? సరస్వతి అమ్మవారి చేతిలో ఉంటుంది. సరస్వతి అమ్మవారి వాహనం కూడా చూస్తే మనకి హంస. సో ఈ థీమ్ తోటైతే తీసుకురావడం జరిగింది. వీణాధారుడైనటువంటి గణనాథుడు చక్కగా ఆ వీణ వాయిస్తూ ఉన్నారనమాట. వెనక పరమేశ్వరుడు కనిపిస్తున్నారు మనకి. గంగా సమేత పరమేశ్వరుడు, ఓ చేత్తో ఢమరుకం, ఓ చేత్తో త్రిశూలం పెట్టుకొని కనిపిస్తున్నటువంటి శంకరుడు తల మీద కూర్చొని ఉంటే, అట్లాగే కింద మాత్రం మనకి భారీ గణనాథుడు కనిపిస్తున్నాడు. ఇట్లా వీణాధారి అయిన గణనాథుడు అనమాట. ఇక మరో విగ్రహం చూసుకుంటే ఇక్కడ త్రిముఖం ఉంది. కానీ త్రిముఖం కూడా గణేష్ విగ్రహాలు కాదు, అంటే ఏనుగు రూపంలో ఉన్నట్టు కాదు. ఓ పక్కన నరసింహస్వామి తల కనిపిస్తుంది, మరో పక్కన వరాహ అవతారంలో ఉన్నటువంటి ఆ విగ్రహం అయితే మనకు కనిపిస్తుంది. అట్లాగే ఈసారి గణనాథుడికి మాత్రం కలర్ కాస్త చామనచాయ కలర్ అయితే తీసుకొచ్చారనమాట. సో మనకు చూడొచ్చు తిరునామం కనిపిస్తూ ఉంది. అంటే వెంకటేశ్వర స్వామికి సంబంధించిన అవతారం అని చెప్పి క్లియర్గా తెలుస్తుంది. ఎందుకంటే తల మీద కిరీటం కావచ్చు, తిరునామం కావచ్చు, అట్లా చేతిలో ఆభరణాలు కావచ్చు, ఇవన్నీ కూడా మనకి వెంకటేశ్వర స్వామికి సంబంధించిన రూపుగా చెప్తూ ఉన్నాయి. ఆ చేతుల్లో ఉన్నటువంటి శంకు చక్రాలు కావచ్చు, ఇవన్నీ కూడా వెంకటేశ్వర స్వామి థీమ్తో అయితే తీసుకొస్తున్నాయి. మన చాలా ఫోటోల్లో చూడొచ్చు వెంకటేశ్వర స్వామి మనకి సంబంధించిన ఒరిజినల్ కలర్ అన్నమాట ఈ విధంగానే ఉంటుందని చెప్పి చెప్తూ ఉంటారు. సో మనకి ఆ థీమ్తో తీసుకొచ్చారు. అండ్ ఆభరణాలు కూడా కటి భాగంలో అయితే అక్కడ మనకి స్వామివారికి అలంకరించడం జరిగింది. అండ్ ఇక్కడికి వచ్చి చూస్తే కనుక పంచ, ఎస్ చూడండి ఎంత వెయిట్ కనిపిస్తుందో, అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ నవరాత్రులే కాదు మనకు ఆ తర్వాత కూడా ఇట్లాగే ఉంటుందన్నమాట. ఇట్లా ఈ పంచనైతే ఇక్కడ అలంకరించడం జరిగింది. ఎవరైనా భక్తులు కలర్ కాంబినేషన్ కావాలి అంటే వాళ్ళు మళ్ళీ కస్టమైజేషన్ చేస్తూ ఉన్నారనమాట. ఈ కలర్ కాదు మాకు ఇంకో కలర్ ఇవ్వండి అంటే కొంచెం ఆ కలర్ కూడా చేంజ్ చేస్తున్నారు. అండ్ ఈ ఆభరణం చూసుకుంటే ఇందాక మనం చూపించినట్టు ఆ ఆభరణాలని రెడీ చేసి ఇక్కడ మనకి కటి భాగంలో స్వామివారికి అలంకరించారు కదా, సో ఇట్లా అలంకరించి అక్కడ పిన్ కొట్టేస్తూ ఉన్నారనమాట. ఇది మనకి వెంకటేశ్వర స్వామితో వచ్చినటువంటి విగ్రహం. అండ్ ఇక్కడ మనకి సింహాసనంలో చూసుకుంటే గనక మనకి ఇక్కడ ఏనుగులు, రెండు ఏనుగులు రెండు వైపులా కూడా మనకి ఇక్కడ దర్శనమిస్తున్న ఏనుగు తలలు మాత్రం ఇక్కడ ఉన్నాయి. అట్లాగే కింద చూస్తే మనకి ఒక బేస్మెంట్ కనిపిస్తుంది. ఆ గద్దె భాగంలో స్వామివారు మరో కాలు ఉంచారనమాట. అండ్ కింద యాస్టీస్ మనకి ఆ షేడ్ అయితే కనిపిస్తూ ఉంది మనకి కింద బేస్మెంట్ సంబంధించి. అండ్ మరో గణేష్ విగ్రహం చూద్దాం. మొత్తం అన్ని కూడా భారీ గణనాథులే కనిపిస్తూ ఉన్నారనమాట. అండ్ సింహాసనం మీద ఒక కాలు పైన ఒక కాలు కింద పెట్టుకొని ఉన్నారు. అండ్ ఇక్కడ మనకి ఒక కాలు కిందకున్న కాలు ఈ పైన ఉన్న కాలు కలిపి మనకి పంచ ముడి వేస్తారనమాట. సో ఇంకా పంచ రావాల్సింది. మరో చేత్తో చూస్తే మనకి త్రిశూలం కనిపిస్తూ ఉంది. సో సింహాసనం మీద కూర్చున్నటువంటి గణనాథుడు అని చెప్పొచ్చు. అండ్ ఇక్కడ మరో గణనాథుని చూసుకుంటే కనుక మనకి అసలు రియల్ ఏనుగులా ఉందండి ఈ గణేశుడు మాత్రం. చూడండి, ఆ ఒరిజినల్ ఏనుగు మీద కూర్చుంటే ఎలా ఉంటుందో సేమ్ అలాగే అనిపిస్తుంది. చూడండి, తొండం కావచ్చు, ఆ దంతాలు కావచ్చు, ఏనుగుకి తిరునామం కావచ్చు, పుణ్యక్షేత్రాలు అనేటువంటి యాదగిరిగుట్ట కావచ్చు, లేకపోతే తిరుపతి కావచ్చు, మనకి అక్కడ ఉన్నటువంటి స్వామివారి సేవలో పాల్గొనే ఆ గజరాజులకి ఈ తిరునామం అయితే అలంకరిస్తూ ఉంటారనమాట. అండ్ కన్ను కూడా చూడొచ్చు మనకి. చూడండి ఎంత ఒరిజినల్గా రియల్గా ఇటు చూస్తున్నట్టే కనిపిస్తుంది. ఈ కలర్ సెలెక్షన్ కూడా కళాకారులకైతే నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిన సమయం. ఏనుగు కూడా చక్కగా రెండు కాళ్ళు ముడుచుకొని, అట్లాగే ఆ వెనక రెండు కాళ్ళు కూడా ముడుచుకొని చక్కగా గణనాథుని తన మీద కూర్చోపెట్టుకొని ఉందన్నమాట. సో ఇక్కడ మనకి ఆ గణనాథుడు కూడా ఇంకా తుది రూపాయి దిద్దుకోవాల్సింది, జస్ట్ పెయింట్ అయితే ఫైనలైజ్ అయితే చేశారు. అండ్ ఇక్కడ మనకి నీలవర్ణ ఆ మేఘశ్యాముడైనటువంటి ఆకారంలో గణనాథుని అయితే తీసుకొచ్చారు. చేత్తో ధనస్సు పట్టుకున్నారు కాబట్టి శ్రీరాముడి రూపంలో ఉన్న గణనాథుడు అని చెప్పొచ్చు. సింహాసనం మీద కూర్చున్నారు. వెనక చూస్తే మనకి సూర్యుడి థీమ్ కనిపిస్తుంది. సూర్యవంశ ప్రభువు మన శ్రీరాముడు కాబట్టి శ్రీరాముడి థీమ్తో ఉన్నటువంటి విగ్రహంగా కూడా చెప్పొచ్చు అనమాట. ఇట్లాగే ఇక్కడ ఇంకా రకరకాల విగ్రహాలు అయితే తయారవుతూ ఉన్నాయి. అండ్ ఇక్కడ మనకి చూస్తే మరో భారీ గణనాథుడు కనిపిస్తూ ఉన్నారు మనకి. ఈ గణనాథుడు మనకి నంది వాహనం మీద వచ్చిన గణనాథుడు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ నంది వాహనం మీద మనకి పరమేశ్వరుడు కనిపిస్తూ ఉన్నారు, నాట్యం చేస్తున్న పరమేశ్వరుడు. మరో పక్కన మనకి ఆశీర్వదిస్తూ ఆ నంది వాహనం మీద కూర్చున్నటువంటి గణనాథుడు. సో ఇక్కడ మనకి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ థీములతో అయితే తీసుకొచ్చారు. అన్నీ కూడా భారీ గణనాథులే కాదు, అట్లాగే మనకి ఆల్మోస్ట్ కలర్ వర్క్ కూడా అయిపోయి మనకి ఫైనలైజ్ అయిపోయినటువంటి గణనాథులు అనమాట. అండ్ ఇక్కడ భారీ విగ్రహమే కాదు, ఒక విగ్రహం మాత్రం కొంచెం హైట్ తక్కువ ఉంది, అంటే పది ఫీట్ల పైన ఉంది. సో అన్నదమ్ములు ఇద్దరు కొలువైనటువంటి ఆ విగ్రహం అని మాత్రం చెప్పొచ్చు. ఇక్కడ మనకి ఒక పక్కన మనకి కుమారస్వామి కనిపిస్తూ ఉన్నారు, మరో పక్కన మనకి ఆ, గణేశుడు సింహాసనం మీద కూర్చున్నారు. అట్లాగే తన సోదరుడి వాహనమైనటువంటి నెమలి వాహనం మీద తను కూర్చొని ఉన్నారు. నాలుగు చేతులతో ప్రసన్న వదనంతో ఆశీర్వదిస్తున్న గణనాథుడు కూడా ఇక్కడ మనం చూడొచ్చు అనమాట. సో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ థీమ్ తో భారీ నుంచి అతి భారీ గణనాథులు అయితే ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నారనమాట. సో ఇక్కడ పృథ్వీరాజ్ సింగ్ కళాకార్ దగ్గరికి అయితే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చి ఇట్లాంటి విగ్రహాలను అయితే కొనుగోలు చేయొచ్చు. అండ్ ప్రైజెస్ కూడా నెగోషియబుల్ అయితే చేస్తూ ఉన్నారనమాట. Thank you.